అరుణాచల కొండని శివుడి జ్యోతిలింగ రూపంగా భావిస్తూ ఉంటారు. ఇక ఆ కొండ మీద వెలిగించే జ్యోతి సాక్షాత్తు అగ్నిలింగ రూపానికి ప్రతీక. అలాంటి జ్యోతిని వెలిగించడం వెనుక గిరివాసి పూజారులు ఎంత కష్టపడతారో తెలుసా? ఈ జ్యోతిని దర్శించుకుంటే సర్వ పాపాలు హరించుకుపోతాయి, శివుడి తత్వం అర్థమవుతుంది, మరుజన్మ అనేది ఉండదు అని భక్తుల ప్రగాఢమైన నమ్మకం. ఈ గిరివాసి పూజారుల గురించి మనం మాట్లాడుకుంటే వీళ్ళు ఎంపిక చేయబడ్డ ఒక వంశానికి చెందిన పూజారులన్నమాట. తరతరాలుగా వీళ్ల వంశానికి సంబంధించిన వాళ్లే ఈ జ్యోతి వెలిగించే కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నారు. వీళ్ళని గిరివాసి పూజారులు అంటారు. జ్యోతి పౌర్ణమి రోజు సాయంత్రం వెలిగిస్తారు కదా, కానీ ఆ ముందు రోజు అర్ధరాత్రి రెండు గంటల తరువాత వీళ్ళు కింద నుంచి నడక ప్రారంభిస్తారు శిఖర పైభాగానికి. ఎంతెంత బరువులు మోసుకుంటూ వెళ్తారనుకున్నారు? ఆ జ్యోతి వెలిగించే ఈ పాత్ర ఏదైతే ఉంటుందో రాగి పాత్ర, దాదాపు మూడు వందల కిలోల బరువు ఉండే పాత్ర, నాలుగు వేల లీటర్ల నెయ్యి, ఎనభై నుంచి వంద కిలోల బరువుండే ఒత్తి, స్వచ్ఛమైన పత్తిని సేకరించి ఈ ఒత్తిని తయారు చేస్తారు. నలభై మీటర్ల పొడవైన ఒత్తి అన్నమాట. అలాగే ఈ పదార్థాలన్నింటినీ కూడా అరుణాచల స్థానికుల కుటుంబాల నుంచి, అలాగే పూజారుల కుటుంబాలు, ఈ టెంపుల్లో కైంకర్యాలు చేసే వాళ్ళ దగ్గర నుంచి ఎంతో నియమనిష్టలతో సేకరించిన పదార్థాలు ఇవన్నీ. ఇంతటి బరువుల్ని మోసుకుంటూ ఒక రాళ్ల గుట్ట మీద నుంచి నడుచుకుంటూ, దారి సాఫీగా ఉండదు అది, ఎక్కడికక్కడ రాళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. చెప్పులు లేకుండా ఆ రాళ్ల గుట్టల్లోంచి బరువుని ఎత్తుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అని స్మరించుకుంటూ ఏ కష్టం తెలియకుండా సునాయాసంగా మేము శిఖర భాగానికి ఆ శివుడే మమ్మల్ని చేరుస్తాడు, ఆ అరుణాచలేశ్వరుడే మాతో ఈ కార్యాన్ని పూర్తి చేయిస్తాడు అన్న ఒక నమ్మకంతో ముందుకు సాగిపోతూ ఉంటారు చూడండి. వాళ్లతో పాటు నడిచే భక్తులు కూడా ధన్యులుగా భావిస్తూ ఉంటారన్నమాట. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి ప్రజ్వలంగా వెలిగే ఆ జ్యోతి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు పది కిలోమీటర్ల వరకు ఆ వెలుగు కనిపిస్తుంది. అంతేకాదు, జ్యోతి వెలిగించగానే ఆ కొండంతా కూడా దగదగాయమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ఈ కాంతి పుంజాలు ఎక్కడైతే ప్రసరిస్తాయో వాటిని జ్యోతిర్లింగ క్షేత్రాలుగా మనం కొలుచుకుంటున్నాం కూడా. అలాంటి జ్యోతి డిసెంబర్ మూడు పౌర్ణమి రోజున అరుణాచల గిరిపై మరికొన్ని గంటల్లో మనం చూడబోతున్నాం.